హలో ఎవ్రీవన్, డయాబెటీస్ అంటే మనందరికీ తెలిసిందే. బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరగడం, ఇన్సులిన్ లోపం, టైప్ 1, టైప్ 2 డయాబెటీస్ అని వింటూ ఉంటాం. కానీ అదే పేరుతో మరొక వ్యాధి ఉంది, డయాబెటిస్ ఇన్సిపిడస్. ఇది చక్కెరతో సంబంధం లేకుండా పూర్తిగా వేరే కారణాల వలన వస్తుంది. ఈ రెండింటిలోనూ ఒకటే సిమ్టమ్ ఉంటుంది, యూరినేషన్ ఎక్కువగా వెళ్ళడం, ఎక్కువగా దాహం వేయడం. డయాబెటిస్ అనే పదం గ్రీకు భాషలోని దిపైన్ అనే పదం నుండి వచ్చింది. దీని అర్థం ద్రవం దాటిపోవడం, టు పాస్ త్రూ. డయాబెటిస్ మెలిటస్లో మన శరీరం సరైన మోతాదులో ఇన్సులిన్ ఉత్పత్తి చేయకపోవడం వలన బ్లడ్లో షుగర్ లెవెల్స్ పెరిగి అధిక చక్కెర మూత్రంలోనికి వెళ్తుంది. దాంతో నీరు కూడా బయటికి వస్తుంది. డయాబెటిస్ ఇన్సిపిడస్లో మాత్రం సమస్య చక్కెరతో కాదు. సమస్య ఆర్డినెన్ vasopressin AVP లేదా యాంటీ డయాబెటిక్ హార్మోన్ ADHలో ఉంటుంది. ఈ హార్మోన్ మన శరీరంలో నీటిని నిల్వ ఉంచడంలో ప్రత్యేక పాత్రను పోషిస్తుంది. ఈ హార్మోన్ పిట్యూటరీ గ్లాండ్ నుండి విడుదలవుతుంది. మూత్రపిండాలకు నీటిని నిల్వ ఉంచమని ఆదేశాలు ఇస్తుంది. ఈ హార్మోన్ పనిచేయకపోతే మూత్రపిండాలు నీటిని నిల్వ ఉంచలేవు. దీంతో అధికంగా దాహం వేస్తుంది. ఎక్కువగా మూత్రం పల్చగా బయటకు వస్తుంది. ఇందులో మూడు రకాలున్నాయి. AVP లోపం బ్రెయిన్ ట్యూమర్, తలకు గాయం, శస్త్రచికిత్స, గర్భధారణ సమయంలో హార్మోన్ క్షీణత వలన వస్తుంది. దీనికి డెస్మోప్రెసిన్ అనే కృత్రిమ హార్మోన్తో చికిత్స అందుబాటులో ఉంది. ఇంకొక రకం AVPలో హార్మోన్స్ ఉన్న మూత్రపిండాలు దానికి స్పందించవు. కొన్నిసార్లు లిథియం మెడిసిన్ లేదా మూత్రపిండాల నష్టం వలన ఇది వస్తుంది. తక్కువ ఉప్పు ఉన్న ఆహారం, సరైన హైడ్రేషన్ మరియు మందులతో దీన్ని నియంత్రించవచ్చు. మరో అరుదైన రకం డిప్సోజెనిక్ డయాబెటిస్ ఇన్సిపిడస్. ఇందులో మెదడులోని దాహ నియంత్రణ కేంద్రం దెబ్బతింటుంది. దాంతో అధిక దాహం వేయడం, నీరు ఎక్కువగా తాగే అలవాటు ఏర్పడుతుంది. ఇందులో 15 లీటర్ల వరకు నీరు తాగిన పేషెంట్స్ కేసులు కూడా నమోదయ్యాయి. డయాబెటీస్ అనేది కేవలం చక్కెర వ్యాధికే సంబంధించింది కాదు. డయాబెటిస్ ఇన్సిపిడస్ అనేది మన శరీరంలోని హార్మోన్ వ్యవస్థను కూడా ప్రభావితం చేస్తుంది. ఎవరికైనా ఎక్కువగా దాహం వేయడం, ఎక్కువగా యూరినేషన్ చేయడం లాంటివి జరిగితే గమనించండి. డయాబెటీస్ కావచ్చు, హార్మోన్ కావచ్చు. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.